హాయ్ బ్యాచిలర్స్, ఈరోజు మనం డిఫరెంట్గా తోటకూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రం కడుక్కోండి. మూడు పచ్చిమిరపకాయలు ఇరుపుని వేసుకోండి. టమాటాలు మూడు వేసాను. కొద్ది కారం, కొద్దిగా పసుపు, నీళ్లు వేసుకొని విజిల్ పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తోటకూర తీసుకొని మూడు కట్టలు తీసుకున్నానండి. మట్టి లేకుండా శుభ్రంగా నేను చూపిస్తున్నాను, కడుక్కొని పక్కన పెట్టుకోండి. మూడు విజిల్స్ అండి, పర్ఫెక్ట్గా మగ్గుతుంది పప్పు, ఉడుకుతుందండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి అందులో టేబుల్ ఒక టేబుల్ స్పూన్ నర ఉప్పు వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగుంటుంది. అది కూడా కొత్తిమీర గార్నిష్ చేసుకొని పప్పు స్మాషర్తో రుబ్బుకోండి. అలాగే యాభై గ్రాముల చింతపండు కూడా వేసుకొని తాలింపు బాండి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఒక పదిహేను తీసుకొని కచ్చా పిచ్చగా దంపుకొని వేసుకొని అందులో ఇంగు కూడా వేసుకొని ఉల్లిపాయ ఒకటి వేసుకొని మగ్గించుకోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి తోటకూర, అది కూడా వేసుకొని మూత పెట్టుకుని మగ్గించుకోండి నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనం మెదుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా పప్పు, అది కూడా బాండీలో వేసుకొని మొత్తం ఈవెన్గా అన్నీ కలిసే విధంగా ఇలా తిప్పుకోండి. అంతేనండి, మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఎంతో రుచికరమైన తోటకూర పప్పు రెడీ బ్యాచిలర్ స్టైల్లో. అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. అమ్మ దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. నేను మీ మోహన్. Thank you.